U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate. Contact Shaurya Consultancy eight nine eight five one eight nine eight five one.
KBK హాస్పిటల్స్లో ఎలాంటి ట్రీట్మెంట్ అందిస్తున్నారు పేషెంట్స్కి అండ్ అలాగే ఆ, వాళ్ళ హాస్పిటల్ స్పెషాలిటీస్ ఏంటి, gangrene అంటే ఏంటి, వీటికి సంబంధించి మనతో మాట్లాడడానికి హాస్పిటల్ ఎండి ఉన్నారు. వారిని అడిగి అసలు పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారండి?
నమస్తే అండి. బాగున్నాను మేడం. మీరు ఎలా ఉన్నారు?
సార్ ఇంతకు yeah sir thank you, I'm good. And ఇంతకుముందు మేడంతో మాట్లాడాము, ఆ వివరాలన్నీ మాకు చెప్పారు హాస్పిటల్స్ గురించి అండ్ ఈ పేషెంట్స్ గురించి మాకు అన్ని వివరాలు చెప్పారు. అండ్ మీరు కూడా చెప్పండి, ఈ హాస్పిటల్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది, అసలు ఆ థాట్ ఎలా వచ్చింది మీకు?
అంటే రీసెంట్గా మేము హాస్పిటల్ స్టార్ట్ అయ్యి వచ్చేసి ఒక టూ ఇయర్స్ అవుతుందండి హాస్పిటల్ స్టార్ట్ చేసి. మెయిన్గా వచ్చేసి మేము హాస్పిటల్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే ఇయర్లీ వచ్చేసి ఓన్లీ ఒక డయాబెటిక్ నుంచే సిక్స్టీ ల్యాక్స్ మెంబర్స్కి యాంపిటేషన్ అవుతుంది. అంటే వాళ్ళ పాదాల చివరి వేళ్ళు కానీ, కాలు తీసేయడం కానీ, కొంతమందికి ఎబోని తీసేయాలి, బిలోని తీసేయాలని ఇట్లా యాంపిటేషన్ చేస్తున్నారు. అలాంటి వారిని సేవ్ చేద్దామనే ఉద్దేశంతో మనం సేవ్ ఆర్గాన్ సేవ్ లైఫ్ అనే నినాదంతో ఈ కేబీకే హాస్పిటల్స్ అనేది స్థాపించడం జరిగింది. మన కేబీకే హాస్పిటల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎటువంటి ఆర్గాన్ని వితౌట్ యాంపిటేషన్ యాంపిటేషన్ లేకుండా దాన్ని సేవ్ చేద్దామనే ఉద్దేశంతో మనం ఈ హాస్పిటల్స్ స్థాపించడం జరిగింది. మెయిన్గా వచ్చేసి మనం డయాబెటిక్ వాళ్ళలో మనం చూసుకున్నట్లయితే వాళ్ళకి మెయిన్గా వచ్చేసి ఫైవ్ టు టెన్ ఇయర్స్ అయిపోయేసరికి వాళ్ళకి పెరిఫరల్ న్యూరోపతి అంటారు. అంటే ప్రాపర్గా బ్లడ్ సర్క్యులేషన్ కాక అక్కడ సర్క్యులేషన్ అనేది చాలా వరకు తగ్గుతూ ఉంటుంది. దాని నుంచి వాళ్ళకి ఫస్ట్ స్టేజ్ ఏంటంటే తిమ్మిర్లుగా రావడం, తర్వాత స్పర్శ కోల్పోవడం. దాని నుంచి ఏమవుతుందంటే కొన్ని సందర్భాల్లో వాళ్ళు చెప్పులు లేకుండా కానీ అట్లా నడిచినప్పుడు ఏదన్నా చిన్నగా కుచ్చుకోవడం కానీ డ్యామేజ్ కావడం వల్ల దాని నుంచి ఏమవుతుంది, మట్టి కానీ ఇదంతా పోయి వాళ్ళకి సెప్సిస్ అవుతుంది. దాని నుంచి ఏమవుతుంది, వాళ్ళు సెన్సేషన్ వచ్చి చూసుకునేసరికి అది కొంచెం ఇబ్బందిగా మారిపోయి కొన్ని సందర్భాల్లో సెప్టిక్ అవుతుంటుంది. ఆ సందర్భాలన్నీ కొన్ని రకాల బ్యాక్టీరియా అనేది బాడీలోకి ఎంటర్ అవుతాయి. ఎంటర్ అయినప్పుడు ఏమవుతుందంటే అది ఎంతవరకు డ్యామేజ్ చేయాలో అంతవరకు డ్యామేజ్ చేస్తుంది. కొన్ని సందర్భాల్లో సర్క్యులేషన్ కూడా బ్లాక్ చేస్తుంది. ఆ సందర్భంలోనే గాంగ్రీన్గా కన్వర్ట్ అయ్యడం కావడం, ఇంకోటి ఫుట్ అల్సర్ కావడం అనేది అవుతుంది. ఆ స్టేజ్లో మనం ఏం చేస్తామంటే వాళ్ళు ఎర్లీ స్టేజ్లో కనుక మన దగ్గరికి రాగలిగితే లోపల ఇన్నర్ లేయర్స్ డ్యామేజ్ కాకుండా ఆపగలుగుతాం. మెయిన్గా వచ్చేసి వాళ్ళకి సర్క్యులేషన్ ఎంతవరకు డ్యామేజ్ ఉందనేది ఐడెంటిఫై చేస్తాం. సర్క్యులేషన్ కోసం మనం ఎక్కువగా ప్రిఫర్ చేసేది ఏంటంటే కలర్ డాప్లర్ కానీ, C T peripheral angiography or M R I peripheral angiography. M R I peripheral angiography is the best option. ఎంతవరకు సర్క్యులేషన్ అవుతుంది, ఎంతవరకు బ్లాకేజెస్ ఉంది, మనకి మామూలుగా హండ్రెడ్ పర్సెంట్ సర్క్యులేషన్ అవుతుంది. అదే పెరిఫరల్ న్యూరోపతి ఉన్న వాళ్ళలో ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ అవుతుంది, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ సర్క్యులేషన్ అవ్వట్లే. కొంతమందికి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ నుంచి కానీ ఇట్లా ఫ్యాట్ డిపాజిట్ కావడం, లేకుంటే క్లాట్స్ అవ్వడం, లేకుంటే కాల్షియం డిపాజిట్ అయిపోయి వెయిన్స్లో సర్క్యులేషన్ అనేది కాదు. దాని నుంచి ఏమవుతుంది, ఈ ఫుట్ అల్సర్ అనేది మానకుండా ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే ప్రాపర్గా బ్లడ్ సర్క్యులేషన్ అందదు కాబట్టి మనకి నార్మల్గా టెన్ డేస్లో తగ్గిపోయేది వాళ్ళకి వన్ మంత్ టైం పీరియడ్ అనేది తీసుకుంటుంది. ఎందుకంటే సర్క్యులేషన్ అంత ప్రొడ్యూస్ కావాలి అని అంటే దానికి టైం టేకింగ్ తీసుకుంటుంది కాబట్టి టిష్యూ రీజనరేషన్ కూడా వాళ్ళకి చాలా తక్కువగా ఉంటుంది. అలాంటి సందర్భాల్లో మనం ఏం చేస్తామంటే పేషెంట్ని ఎర్లీ స్టేజ్లోనే మనం కనుగొని వాళ్ళకి సర్క్యులేషన్ అనేది క్లియర్ చేసుకుంటూ లోపల బ్లాకేజ్ అయిందా ఏందనేది దాన్ని చూసి దానికి సంబంధించి మనం మెడికేషన్ పెట్టుకొని సర్క్యులేషన్ క్లియర్ చేసుకుంటూ ఎక్కడైతే టిష్యూ డ్యామేజ్ అయిందో అక్కడ టిష్యూ రీజనరేషన్ చేసుకుంటూ మనం దాన్ని హీల్ చేయడం అనేది మన దగ్గర ఒక టెక్నాలజీ. ఏ సందర్భంలో యాంపిటేషన్కి వెళ్తారంటే ఇంకా బోన్ కూడా కంప్లీట్ డ్యామేజ్ అయిపోయిందన్న సందర్భంలోనే ఓన్లీ ఆ ఫింగర్స్ వరకే యాంపిటేషన్కి వెళ్తారు, కానీ పాదం వరకు కానీ బిలోని ఎబోని అంటారు. కానీ ఇప్పుడున్న మన అడ్వాన్స్ టెక్నాలజీలో ఎంతవరకు సర్క్యులేషన్ అయిపోయినా కానీ మనం దాన్ని సర్క్యులేషన్ క్లియర్ చేసుకుంటూ హీలింగ్ చేసే యొక్క టెక్నాలజీ మన దగ్గర ఉందండి. వరల్డ్ వైజ్గా ఇంతవరకు కూడా డయాబెటిక్ ఫుట్ అల్సర్ వచ్చిందంటే యాంపిటేషన్ ఒక్కటే అంటారు. కానీ వితౌట్ యాంపిటేషన్తో మన KBK Multi Speciality Hospital ఒక్కటే వరల్డ్ వైజ్ కూడా వితౌట్ యాంపిటేషన్తో మనం చేస్తున్నామండి.
సార్, ఇప్పుడు ఈ సెల్యులైటిస్ ఈ వ్యాధికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది ఇక్కడ? పేషెంట్స్ని ఎలా ట్రీట్ చేస్తున్నారు, ఎలాంటి ఫుడ్ ఇస్తున్నారు? మీ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళకి ఎన్ని నుంచి ఏ అంటే ఎన్ని రోజుల నుంచి ఏ రోజు వరకు ఒక వ్యాధి తగ్గుతుంది అని చెప్పుకోవచ్చు?
ఇప్పుడు నార్మల్గా మనం సెల్యులైటిస్ చూసుకున్నట్లయితే సెల్యులైటిస్ కేసులు ఎక్కువ శాతం వచ్చేసి వాళ్ళు త్రీ టు ఫోర్ డేస్ కంటే ఎక్కువ టైం పీరియడ్ తీసుకుంటే అదేమవుతుందంటే సెప్సిస్ అవుతుంది. సెప్సిస్ ఏ రకంగా అవుతుందంటే ఫస్ట్ మనకి సెల్యులైటిస్ వచ్చేదే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. అది బాడీలోకి ఎంటర్ అయింది అని అంటే హార్ట్ మీద, లంగ్స్ మీద, కిడ్నీ మీద, లివర్ మీద, వీటన్నిటి మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఈ ఎఫెక్ట్ కావటం వల్ల ఏమవుతుందంటే హార్ట్ రేట్ తగ్గిపోవడం కానీ, పల్స్ పెరిగిపోవడం, లంగ్స్లో వాటర్ రావడం, ఇప్పుడు ఫ్యా అంటే grade one grade two liver damage కావడం, రీనల్ ఫెయిల్యూర్ ఎక్కువ శాతం చూస్తుంటుంది. అదే రకంగా డబ్ల్యూబీసీ ఇన్ఫెక్షన్ లెవెల్స్ కూడా బాగా హైగా వెళ్ళిపోతుంది. ఆ కండిషన్లో వీళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది ఫేషియాటమీ చేస్తారు. కానీ ఫేషియాటమీ చేయకుండా మా దగ్గర ఉన్న అడ్వాన్స్ టెక్నాలజీ ఏంటంటే ఎక్కడి వరకు అయితే టిష్యూ డ్యామేజ్ అయిందో అక్కడ వరకే ఇన్నర్ లేయర్స్ డ్యామేజ్ కాకుండా టిష్యూని రీజనరేషన్ చేసే యొక్క టెక్నాలజీ మా దగ్గర ఉంది. ఇప్పుడు బాడీలో ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ అవుతుంది, హార్ట్ మీద పడుతుంది, దానికి సంబంధించి మెడికేషన్, లివర్ మీద పడుతుంది, దానికి సంబంధించి మెడికేషన్, కిడ్నీ మీద, ఇవన్నీ కూడా మేము కంట్రోల్ చేసుకుంటూ ఎక్కడైతే టిష్యూ డ్యామేజ్ అయిందో అక్కడ టిష్యూ రీజనరేషన్ చేసుకుంటూ అక్కడ హీలింగ్ చేసే యొక్క టెక్నాలజీ మా దగ్గర ఉంది. కొంతమంది సెల్యులైటిస్ వచ్చింది, డెడ్ టిష్యూ ఉంది, ఇంతవరకు డెబ్రైడ్మెంట్ చేసేద్దాం, అంతవరకు యాంపిటేషన్ చేద్దాం అంటారు. కానీ ఎంత సివియారిటీ అన్నా ఉండనియండి, సెప్సిస్ కండిషన్ నుండి వాళ్ళు డయాలసిస్ కండిషన్ ఉన్నా సరే కొన్ని కేసులు మేము చేసాం. హైయెస్ట్ అంటే వాళ్ళు వెంటిలేటర్ కండిషన్ కూడా వెళ్ళిన కేసులు మేము చేసాం.
వెంటిలేటర్ కండిషన్కి వెళ్ళినా వితౌట్ యాంపిటేషన్ తోటి మేము క్యూర్ చేసినాం. ఎలా చేసామంటే ఏ ఆర్గాన్ మీద అయితే ఎఫెక్ట్ పడుతుందో ఆ ఆర్గాన్ మీద లోడ్ అనేది మనం తగ్గించుకుంటాం మెడిసిన్ మెడికేషన్ ద్వారా. తగ్గించుకుంటూ వూండ్ ఉందనుకోండి, ఈ రోజు కాకుంటే నెల, రెండు నెలలు, మూడు నెలల్లో అయినా మనం హీల్ చేయొచ్చు. కానీ వాళ్ళు తీసేసేది ఎందుకు? ఈ మల్టీ ఆర్గాన్ ఫెయిల్ అయ్యి చనిపోతారనే ఉద్దేశంతో తీసేస్తారు. మనది ఏం చేస్తుంది, ఫస్ట్ ఆ ఇన్ఫెక్షన్ అనేది కంట్రోల్ చేస్తేనే నెక్స్ట్ వూండ్ ఉంటే హీలింగ్ నార్మల్గా డైలీ డ్రెస్సింగ్స్ చేసుకుంటూ దానికి సంబంధించిన మెడికేషన్ పెట్టుకుంటే వితౌట్ యాంపిటేషన్ తోటి మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా వాళ్ళని ట్రీట్ చేయగలుగుతాం.
సార్, ఇక్కడ కేబీకే హాస్పిటల్ పెట్టి టూ ఇయర్స్ అవుతుంది. సో ఇప్పటి వరకు ఎంతమంది పే పేషెంట్స్ వచ్చారు, ఎంతమందికి క్యూర్ చే చేశారు ఇక్కడ?
ఓన్లీ ఎస్పెషల్లీ gangrene కేసెస్ వచ్చేసి ఇప్పుడు అరౌండ్ ఒక thirty nine thirty nine thousand దాకా కేసెస్ మేము ట్రీట్మెంట్ చేసామండి. రీసెంట్గా మాకు Wonder Book of World Record కూడా వచ్చింది, highest number of gangrene cases treatment చేసినట్టు. ఈ రకంగా మేము ఓన్లీ డయాబెటిక్ ఫుట్ అల్సర్ కానీ, సెల్యులైటిస్ కానీ, యాక్సిడెంటల్ ఇంజురీస్, బర్న్స్కి ఇలాంటివి చూసుకున్నట్లయితే నెంబర్ ఆఫ్ కేసెస్ ఉన్నాయండి.
సరే, ఈ బర్న్స్ గురించి మాట్లాడితే ఎలాంటి ఎంతవరకు బర్న్స్ అయిన పేషెంట్స్కి వస్తే మీరు ఇక్కడ ట్రీట్మెంట్ అందిస్తారు? సో ఆ వివరాలు చెప్పండి.
ఇప్పుడు బర్న్స్ గురించి మనం చూసుకున్నట్లయితే sixty to seventy percent burns అయినా సరే కంప్లీట్ వాళ్ళకి ఏంటంటే మనం without skin grafting, without plastic surgery చేస్తాం. ఇంకోటి వేరే కొంచెం డెబ్రైడ్మెంట్ చేయాలి, సర్జరీ చేయాలి ఇదంతా అంటారు. కానీ మన మా దగ్గర ఉన్న టెక్నాలజీ ఏంటంటే బర్న్స్ విషయానికి వస్తే twenty four to forty eight hours లోపు కనుక పేషెంట్ మా దగ్గరికి రాగలిగితే మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తామంటే వాళ్ళకి ఇన్నర్ లేయర్స్ డ్యామేజ్ కాకుండా, పస్ ఫార్మేషన్ కాకుండా, డ్యామేజ్ కాకుండా మేము చేస్తాం.
ఓకే.
ఇప్పుడు బర్న్స్ విషయానికి వస్తే మనం ఏ కేసు అయినా చూస్తే ఫైవ్ డేస్ నుంచి సిక్స్ డేస్ ఆ టెన్ డేస్ లోపే చనిపోతుంటారు. ఎందుకు చనిపోతూ ఉంటారంటే లోపల టిష్యూ మొత్తం డ్యామేజ్ అయిపోయి పస్గా ఫామ్ అవుతుంది. ఆ పస్ ఏం చేస్తుంది, బాడీలో ఉన్న మిగతా ఆర్గాన్స్ మొత్తాన్ని కూడా బ్లడ్లో కలిసేసి డ్యామేజ్ చేస్తుంది. హార్ట్ మీద, లంగ్స్ మీద, కిడ్నీ మీద, వీటన్నిటి మీద ఎఫెక్ట్ అయిపోయి చనిపోతుంటారు. కానీ మేమేం చేస్తాం అంటే ఫస్ట్ బ్లడ్లో ఉన్న ఇన్ఫెక్షన్ని కంట్రోల్ చేసుకుంటూ మిగతా ఆర్గాన్స్ ఎఫెక్ట్ కాకుండా మేము దాన్ని కంట్రోల్ చేస్తాం. ఆ సందర్భంలో ఏమవుతుంది, పేషెంట్ని ఒక సిక్స్టీ టు ఎయిటీ పర్సెంట్ చనిపోకుండా మనం సేవ్ చేయగలుగుతాం. సేవ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏంది, వాళ్ళకి ఒక వూండ్ హీలింగ్ కావాలి. అంటే ఇప్పుడు స్కిన్ మొత్తం డ్యామేజ్ అవుతుంది, అక్కడ టిష్యూ రీజనరేషన్ అయికుంటూ హీలింగ్ కావాలి. కొంత కొన్ని సందర్భాల్లో బర్న్స్ విషయానికి వస్తే వాళ్ళు ఇన్ఫెక్షన్ కాకుండా ఉండాలని, స్ప్రెడ్ కాకుండా ఉండాలని స్కిన్ గ్రాఫ్టింగ్ చేస్తారు. కొన్ని సందర్భాలు అసలు స్కిన్ గ్రాఫ్టింగ్ చేయడానికి కూడా ఛాన్స్ ఉండదు మనకి. ఆ సందర్భంలో ఏం చేస్తారు, ఇంకా మనం ఏం చేయలేము, ఇది ఇంతే అని అంటారు. కానీ మన దగ్గర ఉన్న టెక్నాలజీ ఏంటంటే ఎక్కువ శాతం ఎక్కడైతే టిష్యూ డ్యామేజ్ అయిందో అక్కడ టిష్యూ డెవలప్మెంట్ కావాలి. మనం మెయిన్గా చూసేది అదొక్కటే. టిష్యూ డెవలప్మెంట్ అయిపోతూ హీలింగ్ అయిందనుకోండి, ఇప్పుడు నార్మల్గా మనం బర్న్స్ విషయానికి వస్తే సిక్స్టీ టు ఎయిటీ పర్సెంట్ కూడా వాళ్ళని సేవ్ చేయొచ్చు. కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఇంకా డయాబెటిక్ ఉండి, క్రానిక్ ఉండి, ఇంకా వాళ్ళకి ఏం చెప్పలేని సందర్భంలో కొన్ని సందర్భాల్లో కొలాప్స్ అవుతుంటారు. ఒక హండ్రెడ్ కేసెస్ తీసుకుంటే మనం ఎయిటీ పర్సెంట్ వాళ్ళని బర్న్స్ విషయానికి వస్తే ఎయిటీ పర్సెంట్ మనం వాళ్ళని చనిపోకుండా కాపాడొచ్చండి.
ఓకే సరే, ఈ ఎన్ఎండి అంటే ఏంటి? ఇక్కడ ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది దానికి?
ఎన్ఎండి అంటే న్యూరోమస్కులర్ డిజార్డర్. ఇది వచ్చేసి మనకి ఎక్కువ శాతం ఒకవైపు ఆర్గాన్ మొత్తం మంచిగానే ఉంటుంది, right right leg right hand కానీ. ఇప్పుడు left leg left leg hand వచ్చేసి మొత్తం కూడా యువతల వైపు మజిల్ అంతా బాగానే ఉంటుంది, ఇది మొత్తం కూడా మజిల్ లాస్ అయిపోతుంటుంది. సింపుల్గా చెప్పాలి అని అంటే కుచించుకుపోయి చనిపోతుంటారు అని అంటారు చూసారా, ఆ రకంగా ఉంటుంది. కానీ మన దగ్గర ఉన్న టెక్నాలజీ ఏంటంటే అలాంటి వాళ్ళల్లో మజిల్ గ్రోత్ అనేది ఉండదు. మన దగ్గర ఉన్న టెక్నాలజీ తోటి టిష్యూ రీజనరేషన్, అక్కడ ఎక్కడైతే టిష్యూ డ్యామేజ్ అయిందో అదే భాగంలో మళ్ళీ సేమ్ ఈ పార్ట్కి ఏ రకంగా అయితే టిష్యూ డెవలప్మెంట్ అయిందో అదే రకంగా వీళ్ళకి డెవలప్మెంట్ అయిపో మనకి హీలింగ్ అనేది జరుగుతుంటుంది. ఎన్ఎండి కేసులు మనం చూసుకున్నట్లయితే కంప్లీట్ బెడ్ రిడన్ ఉంటారు. మేము చేసిన కేసెస్ ఒక ట్వంటీ థర్టీ దాకా ఉన్నాయి. కంప్లీట్ బెడ్ రిడన్ ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా సఫర్ అయిన కేసులు కూడా మేము చేసాం. అలాంటి వాళ్ళు ఏంది, మనం ఇంటర్నల్గా మెడికేషన్ ఇచ్చేసి ఎక్స్టర్నల్గా వాళ్ళకి సంబంధించి ఫిజికల్ ఎక్సర్సైజ్ చేపిస్తే విత్ ఇన్ వన్ మంత్ లోపు లేచి కొంచెం వాళ్ళు చేయడం జరుగుతుంది. ఒక three to six months time పీరియడ్లో వాళ్ళు వచ్చేసి వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటూ కొంత కొన్ని కేసెస్ అయితే డ్రైవింగ్ కూడా చేసుకుంటూ వెళ్ళిపోయారండి వాళ్ళ జాబ్ మీద.
ఓకే సార్, ఇప్పుడు డయాబెటిక్ కానివ్వండి లేదా gangrene కానివ్వండి, ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక పేషెంట్ మీ దగ్గరకు వచ్చిన తర్వాత కంప్లీట్ క్యూర్ అయ్యేంత వరకు మీ హాస్పిటల్లోనే ఉంచుకుంటారా, లేదు మీరు ట్రీట్మెంట్ చేసి పంపిస్తారా?
ఇప్పుడు మా హాస్పిటల్ మేము ఏ స్టేజ్లో ఉంచుకుంటామంటే పేషెంట్ సెప్సిస్ కండిషన్లో వస్తారు, మల్టిపుల్ ఆర్గాన్స్కి ఎఫెక్ట్ అయ్యి ఉంటుంది, హార్ట్ మీద కానీ లంగ్స్ మీద కానీ కిడ్నీ మీద కానీ ఇన్ఫెక్షన్ లెవెల్స్ ఎక్కువ ఉంటుంది. ఆ ఇన్ఫెక్షన్ లెవెల్స్ మేము ఎంత టాప్ వేసుకున్నా కానీ ఒక ఫైవ్ టు టెన్ డేస్ లోపు, మరీ సివియారిటీ ఉంటే ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. అంతకుమించి మేము ఎక్కువ శాతం ఉంచుకోము. వాళ్ళకి ఏం చేస్తాం, ఈ ఎంత ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ ఆ ఇన్ఫెక్షన్ కంట్రోల్ అయిన తర్వాత ఏమవుతుంది, నెక్స్ట్ ఓన్లీ మనకి టిష్యూ డెవలప్మెంట్ అనేది కావాలి. ఆ టిష్యూ డెవలప్మెంట్ కావాలంటే అది మనకి three to six months depend upon severity, వాళ్ళ బ్లడ్ సర్క్యులేషన్ బట్టి ఉంటుంది అనమాట. మనం వాళ్ళని ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, ట్వంటీ డేస్కి ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి వాళ్ళ కండిషన్ బట్టి మీరు హాస్పిటల్కి విజిట్ చేయండి అని మనం విజిట్స్ చెప్తుంటాం. ఎంత మనం క్రానిక్ కేసు వేసినా టాపెస్ట్ కేసు వేసుకున్నా కానీ మ్యాక్సిమంలో మ్యాక్సిమం త్రీ టు ఫైవ్ మంత్స్లోనే కంప్లీట్ క్యూర్ అనేది అవుతుందండి వితౌట్ యాంపిటేషన్.
ఓకే సార్, మేము విన్నాము బ్రెయిన్లో కూడా బ్యాక్టీరియా ఫామ్ అయినా కూడా లాస్ట్ స్టేజ్ ఉన్న వాళ్ళని కూడా మేము ట్రీట్మెంట్ మేము ట్రీట్మెంట్ అందించాము, ఆ పేషెంట్ని బతికించాము అని విన్నాము మీరు ఇలా చేశారని. సో అది ఎలా పాసిబుల్ అయింది?
అవునండి, మేము ఒక కేసు చూసాము. అంటే నెంబర్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి. ఒక కేసుకి అయితే ఏమైందంటే స్కల్ప్ gangrene అయింది. స్కల్ప్ gangrene అయిపోయి అది మొత్తం కూడా ఓపెన్ అయిపోయింది, ఓపెన్ వుండ్ అయిపోయింది. వాళ్ళు త్రీ ఇయర్స్ కొన్ని కార్పొరేట్ హాస్పిటల్లో చూపించారు. మొత్తం కూడా వాళ్ళకి ఏమవుతుందంటే మజిల్ లాస్ అయింది, అక్కడ బోన్ కూడా డ్యామేజ్ అయిందనమాట స్కల్ప్లో.
ఓకే.
ఆ డ్యామేజ్ అయిన సందర్భంలో వాళ్ళు ఏం చేశారంటే, మా మామూలుగా మనం చూసుకున్నట్లయితే బ్రెయిన్లో ఏదైనా క్లాట్ అయినా ఏదైనా చిన్న పించ్ చేసినా కానీ కంప్లీట్ ఆర్గాన్ అనేది డ్యామేజ్ అవుతుంది, ఏదో ఒక పార్ట్ మీద ఎఫెక్ట్ అవుతుంది. ఆ సందర్భంలో వాళ్ళు ఏం చేశారంటే దానికి క్యూటిసెల్ అని ఒక మెష్ లాగేసి దాన్ని ప్రొటెక్ట్ చేయడం అనేది జరిగింది. చేసిరు కానీ అప్పుడు ఏమవుతుంది, ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మజిల్ మొత్తం కూడా లాస్ అయిపోయి ఇన్ఫెక్షన్ అయితేనే ఉంది. వాళ్ళు three to four times surgery చేసినా కానీ అది కాలేదు, రిపీటెడ్గా మళ్ళీ అదే రకంగా అవుతుంది అన్నమాట.
ఓకే.
ఆ సందర్భంలో మేము చూసుకున్న కేసు అయితే వాళ్ళకి ఏమైంది, మెయిన్గా టిష్యూ డ్యామేజ్ అయింది. అక్కడ టిష్యూ రీజనరేషన్ చేసినాం ఒక త్రీ మంత్స్లో. దాని తర్వాత ఏమైంది, ఇప్పుడు అది మెష్ అనేది అవసరం లేదండి, ఇంకా మనకి దాని సపోర్ట్ అవసరం లేదు, లోపటి నుంచి మనకి మజిల్ వచ్చేసింది, అదే స్టాండర్డ్ అయిపోతుంది అనేది మనం సర్జరీ చేసి తీసేసినాం. బిఫోర్ ఆమెకి సర్జరీ చేసినప్పుడు ఏంటంటే ఒక త్రీ మంత్స్ కోమాలోనే ఉండేది. ఆ స్టేజ్ నుంచి మేము సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ న్యాచురల్గా మనం ఏ రకంగా సర్జరీ చేస్తే బయటకు వచ్చినా అదే రకంగా వచ్చి నార్మల్గా విత్ ఇన్ త్రీ మంత్స్ లోపు కంప్లీట్ క్యూర్ అయింది. ఆ కేసు మొత్తం కూడా మాకు విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపు కంప్లీట్ న్యాచురల్గా అయిపోయి ఇప్పుడు తన వరకు తనే చేసుకుంటుంది.
సార్, ఇప్పుడు కేబీకే హాస్పిటల్స్లో ఇంకా ఏ ఏ వ్యాధులకి ఇక్కడ చికిత్స అందుబాటులో ఉండబోతోంది?
మా కేబీకే హాస్పిటల్లో ఫైలారిసిస్ వూండ్స్, బోధకాలం మీద కొంతమందికి రెడ్డిష్గా మాడి మారిపోయి వాటర్ లాగా గారడం, పసులాగా అయిపోయి దాన్ని సెల్యులైటిస్ అంటారు. సెల్యులైటిస్ కేసులో ఏమవుతుందంటే వాళ్ళకి నార్మల్ వాళ్ళకే సెల్యులైటిస్ చాలా వరకు తగ్గదు. బోధకాలు వాళ్ళు ఉన్న వాళ్ళలో అసలు ఎక్కువ శాతం ఏంటంటే టిష్యూ డెవలప్మెంట్ అనేది ఎక్కువ శాతం ఉండదు. నార్మల్గా ఏదైనా గీసుకున్నా కానీ తొందరగా మానకుండా ఉంటుంది. ఆ కండిషన్లో ఉన్నప్పుడు ఏంటంటే సెప్సిస్ అనేది ఎక్కువ శాతం అవుతుంటుంది. వాళ్ళకి చలి జ్వరం వచ్చినప్పుడు అనేది ఎక్కువ శాతం కండిషన్ ఉంటుంది. ఆ కండిషన్లో మేము ఏం చేస్తామంటే ఆ ఇన్ఫెక్షన్ని కంట్రోల్ చేసుకుంటూ సేమ్ ఏ రకంగా అయితే మనం ప్రొసీజర్ చేస్తాం వీటన్నిటికీ అదే రకంగా టిష్యూ డెవలప్మెంట్ చేసుకుంటూ హీలింగ్ చేయడం అనేది మన దగ్గర ఉంది. అదే రకంగా బ్యాక్ పెయిన్ కొంతమందికి చాలా వరకు ఇప్పుడు సాఫ్ట్వేర్ చేసే వాళ్ళు కానీ లేకుంటే హౌస్ వైఫ్లకు కానీ ఎక్కువ శాతం బ్యాక్ పెయిన్ వస్తుంది. బ్యాక్ పెయిన్ ఏ సందర్భంలో వస్తుంది అని అంటే కొన్ని యాక్సిడెంటల్ సందర్భంలో, కొన్ని వాళ్ళు వర్క్ బర్డెన్ సందర్భంలో బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. ఆ సందర్భంలో ఏం చేస్తారంటే ఇంకా ఆ బ్యాక్ పెయిన్ తట్టుకోలేక డిస్క్ బల్జ్ అయింది, ఒకదానికొకటి ఇబ్బంది అవుతుంది, అలా అలాగే నర్వ్స్ అనేది ప్రెస్ అయిపోతుంది, కంప్రెషన్ అయిపోయి ఇబ్బంది అవుతుంది అని అంటారు. ఆ సందర్భంలో ఏం చేద్దాం, మనం సర్జరీ చేద్దాం, సర్జరీ చేస్తే మీకు ఆ పెయిన్ అనేది రిలీఫ్ అవుతుంది అంటారు. కానీ సర్జరీ చేసిన తర్వాత కూడా నెంబర్ ఆఫ్ కేసెస్లో వాళ్ళు ప్రీవియస్గా ఏ రకంగా అయితే వర్క్ చేయగలిగారో అదే రకంగా చేయలేరు. ఇట్లా బెండ్ అయ్యి వాళ్ళ వర్క్ చేయడం కానీ ఒక ట్వంటీ కేజెస్ అట్లా వెయిట్ తీసుకోలేకుండా అయిపోతారు. కానీ మన దగ్గర ఉన్న టెక్నాలజీ ఏంటంటే బోన్ ఇన్ఫెక్షన్ అయినా లేకుంటే బోన్ డ్యామేజ్ అయినా కానీ క్రష్ ఇంజురీ అయినా కానీ మనకి ఎక్కడ ఏమవుతుందంటే మెయిన్గా ఆ డిస్క్కు మధ్యలో గ్యాప్ అనేది ఫిల్ ఉంటుంది. ఆ గ్యాప్ ఫిల్ కావడం కోసం ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారంటే కొంచెం దగ్గర కానీ చేయడం కానీ, లేకుంటే క్రష్ ఇంజురీ అయింది, క్రష్ ఇంజురీ అయిందంటే దగ్గరగా ఉన్నది కొంచెం లూజ్ చేసేసి దానికి సర్జరీ చేస్తారు. కానీ మన దగ్గర ఉన్న టెక్నాలజీ ఏంటంటే ఎక్కడైతే టిష్యూ లాస్ అయిందో అక్కడ టిష్యూ రీజనరేషన్ అవుతుంది.
ఇప్పుడు స్పైనల్ కార్డ్లో కూడా మజిల్ లాస్ అవుతుంది. అక్కడ మజిల్ గ్రోత్ అయింది అనుకోండి, ఆ బోన్కి బోన్కి మధ్యలో గ్యాప్ అనేది మజిల్ వచ్చేసింది అనుకోండి, అంత సివియారిటీ పెయిన్ అనేది కూడా ఉండకుండా వితౌట్ సర్జరీతోటే ఒక విత్ ఇన్ త్రీ మంత్స్ లోపు వాళ్ళు ప్రీవియస్గా ఎంత అయితే వెయిట్ కానీ వర్క్ ఏదైతే చేయగలిగారో అదే రకంగా వెయిట్ కానీ ఇవన్నీ చేసుకోవచ్చు వాళ్ళు.
సార్, ఇప్పుడు మోస్ట్ ఇండియాలోనే కాకుండా అంటే ఇంకా వేరే వేరే ప్రదేశాల నుంచి కూడా ఈ ట్రీట్మెంట్కి ఇక్కడికి ఆ, వస్తున్నారా పేషెంట్స్?
ఖచ్చితంగా వస్తున్నారండి. మా దగ్గర వచ్చేసి ఇప్పుడు అమెరికా నుంచి, యునైటెడ్ స్టేట్స్, మెయిన్గా ఇప్పుడు African region, Dubai, Bahrain, Kuwait ఇలా కొన్ని కేసెస్ వస్తున్నాయి. ఎక్కువ శాతం వాళ్ళలో మనం చూసుకున్నట్లయితే ఒబిసిటీ అంటే డయాబెటిక్ ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే సర్క్యులేషన్ ఇంప్రాపర్గా ఉంటుంది. అదే రకంగా మన అంత స్టామినా ఉండదు వాళ్ళు సర్క్యులేషన్ కానీ బాడీ తీరు కానీ. ఆ సందర్భంలో వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ ఫింగర్కి వచ్చిందంటే ఫస్ట్ బిలోని యాంపిటేషన్ అనే చెప్తారు కంపల్సరీ. ఎందుకంటే వాళ్ళలో హీలింగ్ టెక్నాలజీ అనేది ఉండదు ఎక్కువ శాతం. కానీ మా దగ్గర ఎక్కువ శాతం మేము ఆన్లైన్ కన్సల్టేషన్ చేస్తాం. ఇంకా సివియర్ కండిషన్ ఉంటే ఒకసారి హాస్పిటల్కి విజిట్ అయ్యి ట్రీట్మెంట్ అయిపోయి వెళ్ళిన వాళ్ళు చాలామంది కూడా రివ్యూ బాగుందండి.
ఓకే. అండ్ సార్, ఇప్పుడు లైక్ ఏంటంటే ఒక సామాన్యుడు కూడా మీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవచ్చా, లేదు ఆ, ఇది ఒక పర్సన్ బట్టి ఉంటుందా అంటే ఆ ట్రీట్మెంట్ అనేది?
ఇప్పుడు సామాన్యులు తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు అండి. ఏ స్టేజ్లో ఉంటుంది అని అంటే మెయిన్గా ఎక్కువ శాతం డిపెండ్ అపాన్ సివియారిటీ. వాళ్ళకి ఏ ఆర్గాన్ మీద ఎఫెక్ట్ అవుతుంటే ఆ ఆర్గాన్ మీద మనం మెడికేషన్ పెట్టుకొని అవి కంట్రోల్ చేసుకుంటాం అనమాట. gangrene వచ్చిందంటే మల్టిపుల్ ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ అవుతుంటుంది. ఏ ఆర్గాన్ మీద ఏ ఎఫెక్ట్ అవుతుంటే దానికి సంబంధించి మెడికేషన్ అనేది వాడుకుంటూ హీలింగ్ చేయడం అనేది మన దగ్గర technology. Depend upon severity, patient condition బట్టి మనం మెడికేషన్ పెట్టుకుంటాం. అది అందరికీ అందు.